ఎవరికి?
అందరికీ జనానికి క్లారిటీ ఇవ్వాలి అందరికీ.
హ్మ్. అందరికీనా? పవన్ కళ్యాణ్ గారికా?
పవన్ కళ్యాణ్కి ఆ సంగతి తెలియదే.
హ్మ్.
పవన్ కళ్యాణ్కి తెలియకుండానే ఆయన పొత్తు పెట్టుకుంటాడే ఏంటి?
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్కి అంతా తెలుసు, ఆ విషయమే చెప్పాడుగా లోకేష్.
హ్మ్. హ్మ్.
పవన్ ఎన్నిసార్లు కూర్చున్నాక ఏం తెలియకుండా ఊరకనే టీ దాకా వస్తాడే ఏంటి?
హ్మ్. హ్మ్.
ఆయన టీ కూడా అలవాటు ఉన్నట్లేదు పవన్ కళ్యాణ్.
హ్మ్.
మరి చంద్రబాబు ఇంటికి ఎందుకు వెళ్ళి వస్తాడు అన్నిసార్లు?
అవును. టీ తాగుతారులేండి ఆయన. ఆ గ్లాస్‌తో టీ తాగడం చూసాం. ఆ వీడియో ఉంటది.
కాబట్టి అంతకు మించి ఏం లేదు అక్కడ.
హ్మ్. అది డైరెక్ట్‌గానే చెప్పొచ్చు కదా! ఇప్పుడు
చెప్పారుగా పవన్ కళ్యాణ్కి ఎప్పుడో చెప్పారు, జనాలకి ఇప్పుడు చెప్పారు అంతే.
హ్మ్.
మీరు అడిగారు కాబట్టి చెప్పారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ చెప్పడా మొక్క?
ఇప్పుడు నవశకం లాంటి భారీ సభ ఎలా అయితే పెట్టారో, అలాగే ఏదో ఒక సభలో సందర్భంలో జనసేనకి ఇన్ని సీట్లు ఇస్తాం, జనసేనకి ఇన్ని సీ- ఇన్ని స్థానాల్లో పోటీ చేస్తుంది, ఎక్కడెక్కడ అనేది త్వరలో ఫైనల్ చేస్తాం అనే ప్రకటన ఎందుకు చేయలేకపోతున్నారు? ఏదో మీలాంటి వాళ్ళు అడిగినప్పుడు ఏదో ఒక ఇంటర్వ్యూలో ఒక ముక్క అనేస్తే అదే ప్రామాణికం అనుకోవాలా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సిపిఐ పొత్తు పెట్టుకున్నారండి తెలంగాణలో.
హ్మ్.
అక్కడ ఏమన్నా భారీ బహిరంగ సభ పెట్టి చెప్పారా?
హ్మ్.
పొత్తులు ఎప్పుడు చిన్నగానే చెప్తారు.
హ్మ్.
సీట్లకు సంబంధించినటువంటి పంపకాలు ఎప్పుడు బయటే జరుగుతాయి, అవి చిన్నదే, దానికి బహిరంగ సభలు పెట్టి చెప్పరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కలిసి ఉన్నామన్నటువంటిది బహిరంగ సభలో ఉంటుంది.
హ్మ్.
పొత్తులు అనేది వీళ్ళ ఇంటర్నల్ ఇష్యూ.
హ్మ్.
బహిరంగ సభ అనేది జనాలకు సంబంధించి ఏం చేస్తామని, పొత్తు అనేది వీళ్ళిద్దరు ఇంటర్నల్, వీళ్ళిద్దరు మీటింగ్లోనే చెప్పుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ చంద్రబాబు చెప్పేశారు, చంద్రబాబు చెప్పింది పవన్ కళ్యాణ్కి అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్.
లోకేష్ ఎందుకు చెప్పాల్సి వచ్చింది?
హ్మ్.
వీళ్ళిద్దరు నోరు మెదపట్లేదు కాబట్టి.
అంతేనా? హ్మ్.
చంద్రబాబుకు మనకి ఇంటర్వ్యూలు ఇవ్వట్లేదు, పవన్ కళ్యాణ్ మనకి ఇంటర్వ్యూలు ఇవ్వట్లేదు, ఎవరికి ఇంటర్వ్యూలు ఇవ్వట్లేదు జర్నలిస్టులకి.
హ్మ్.
లోకేష్ ఇంటర్వ్యూలు ఇద్దాం అనుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు సినిమా ఫీల్డ్ వాళ్ళు సినిమా ఫంక్షన్ ముందు ఇంటర్వ్యూలు అడుగుతారు, వాళ్ళు ఇస్తూ ఉంటారు.
ఇస్తున్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో వాళ్ళ వ్యక్తిగత జీవితం గురించి కూడా అడిగేస్తారు, సమాధానం చెప్పేయాలి కదా, నేను చెప్పను అనరు కదా.
హ్మ్. అవును. చెప్పాలి. హ్మ్. హ్మ్.
అట్లాగే పాపం లోకేష్ గారిని అడిగినప్పుడు సమాధానం చెప్పకుండా దాటేస్తే తప్పు, కానీ ధైర్యంగా మాట్లాడాడు, తప్పు పట్టకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోకేష్ చాలా కరెక్ట్గా చెప్పాడు.
హ్మ్.
పవన్ కళ్యాణ్కి అంతా తెలుసు, మేము ఇద్దాం అనుకుందో పాతి సీట్లు.
హ్మ్. హ్మ్.